Welcome to Azad News. గత కొద్ది రోజుల క్రితం అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాన్సువాడ నియోజకవర్గంలోని పాత బాన్సువాడలో సంతోష్ రెడ్డి అనే రైతు వ్యవసాయ రైతు. తను ఆరుబోసిన వరి వర్షం కారణంగా తడిసి ముద్దై మొలకలు వచ్చాయని, ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా వచ్చి చూసిన పాపాన పోలేదని, ఓట్ల కోసమైతే ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడుగుతారని, కానీ రైతుకు ఏదైనా కష్టం వస్తే ఒక్కరు కూడా స్పందించరని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో కష్టపడి పండించిన పంట నీటిపాలై నేలపాలైపోయిందని తన గోడును మీడియాకు వెల్లడించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి మా రైతులను ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఒక రాజకీయ నాయకుడు వచ్చి దిక్కులేడు. ఓట్ల కోసం వస్తారు. రైతు ఇంత కష్టమవుతుంది, మొలక వచ్చింది, అట్లు ఎండపోయేందుకు తావులేదు బాన్సువాడ, పోయేందుకు తావులేదు బాన్సువాడ. ఇక మొలక వచ్చింది ఒక్కోళ్ళైనా వచ్చే దిక్కు నాదు లేడు. అసలు మేస అందుకు వచ్చే దిక్కు లేదు, దేనికి దిక్కు లేదు. ఎట్లా రైతు అయితే ఎట్లా బతకాలి కథ. మొత్తం మొలక వచ్చేసింది చూడండి నీకు. అట్లా ఎండపోయేందుకు తావులేదు. కర్మ అది ఒక రూరల్ గవర్నమెంట్ ఇరవై ఎవరు దిక్కలేరు, వచ్చేనే లేడు. ఎట్లా ఇగో మొలక వచ్చేసింది మొత్తం చూడండి. ఓట్ల కోసం వస్తారు, ఇంటింటికి తిరిగి కూడా వస్తారు. వర్షం వచ్చింది, మ్యాచర్ అలాంటి పదిహేడు ఆడికే వస్తుంది. ఇరవై మ్యాచర్ తీసుకోవాలి, ఏం కాదు. పదిహేడు అనమాట ఎప్పుడు తీసుకునే కదా. వచ్చినా వచ్చినా కొనాలి కదా. పచ్చి లేవు, హెచ్చి లేవు, ఏవి లేవు. ఇప్పుడు ఏం కావాలి మాకు అయితే ఇప్పుడు ఇది. సో రైతు చూడ ఎవరు పట్టించుకొని లాదు లేడు. ఈడ పొద్దున శ్రీనివాసరెడ్డి ఇరవై రాలేదు. వారం పది రోజుల వర్షం పడాడు. ఈరోజు పదిహేను రోజుల వర్షం కుప్ప వేసి పదిహేను రోజులు అవుతుంది వేసి ఇరవై. ఈ పంటల కిరాయి, లేబర్ కిరాయి ఎంత ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ రోడ్ లేదు, సీసీ పోసాం, కిందకి నీళ్ళు వచ్చినాయి. ఇక మొత్తం మొలక వచ్చేసింది. ఇక ఎవరు కొంటారు ఏం కథ, ఎప్పుడు కొంటారు? ఇరవై ఒక అచ్చలు లేని లేరు, కలెక్టర్ లేడు, డిప్యూటీ కలెక్టర్ లేడు, ఎవరు లేరు.
మొలకలు వస్తున్నాయి, మేము ఎట్లా చేయాలా, ఎట్లా? ఇది ఇరవై రోజులు ఆయా
నెల
ఇరవై రోజులు అయితే ఖచ్చితంగా నెల నుంచి మేము ఎట్లా బతకాలి?
నెల రోజుల నుంచి
ఇవి మొలకలు మొలకలు చేసుడే ఉంది. ఇవి
ఒకరోజు ఎండుతున్నాయి, తెల్లారి మర దొంగ వచ్చినట్టు అని వస్తుంది.
ఒక్కరోజు ఎంత తెల్లారి మొలకలే వస్తున్నాయి, మొలకలే వస్తున్నాయి.
ఎటు పోయినా రైతులకి నష్టం,
ఎన్ని రోజులు నాశ- నాశనం అవుతున్నాయి ఇవి. మేము ఎట్లా ఇది చేయాలి వీటికి? మ్యాచర్ వస్తలేవు అని అవి చెప్తున్నారు వాళ్ళు. ఆ రైస్ మిల్లర్లు అప్పుడే వస్తున్నాయి, అప్పుడే రాకొచ్చినాయి అంటున్నారు మాకు. ఏముందని ఆ, మరి
రైతులకి నష్టం ఉన్నది. మనకే మేము చూస్తే రైతులకు నష్టం ఉంది, రైతులకే ఇది ఉన్నది.
ఆ, నష్టమే ఉంది అంతా.
రైతులకి ఏం బాధ ఉంది అంటారు. ఇప్పుడు నెల రోజులు వర్షం పడుతుంది,
అక్కడ ఇంటోళ్ళకు
వాతావరణం మంచిగా లేదు.
కిందికి దారి మీదికి దారి ఉన్నది. గుల్లతో ఎత్తేస్తున్నాము, ఎండ కోస్తున్నాము, మరం పచ్చిగా అయిపోతూనే ఉన్నాయి.
ఇప్పుడు నెల రోజులు మేము.
ఏం చేయాలి ఇక? ఎత్తుడు నీళ్ళకం తీసుడు ఎండ పోసుడు, నీళ్ళకం తీసుడు ఎండ పోసుడు ఉంటుంది అంతే. అవి ఎటు కాక వచ్చినాయి మాకు కూడా.
ఆ, ఇట్లా ఎండుతున్నాయా, జర గాలి కొడుతున్నాయా, మీదికెంచి కుండపోత వర్షము.
కాస్త చూసుకోర్రు.
ఎంత బాధ అవుతుంది. అటు ఇంటోళ్ళకు బాధనే, ఇక్కడ మాకు బాధనే.
ఆ.
ఒక్కొక్కటి తోడము పైసలు అయితే లేదు, లక్ష రూపాయలు కైకిలోళ్ళకి అవుతుంది. ఆ, అటు ఇంటోళ్ళకి కూడా లాసే, బయట వాళ్ళకి కైకిలోళ్ళని మోతవరే కానీ కైకిలి లాసే, అక్కడ ఇంటోళ్ళకు బాధనే.